వాళ్ళ నాన్నగారు, అమ్మగారు ఏం చేసేవాళ్ళండి?
నాన్నగారు టీచర్ అమ్మ, ఇదే స్కూలు.
హ్మ్.
అమ్మ ఇంటికి వైపుగా ఉండేది.
హ్మ్. సో, ఒక టీచరు వాళ్ళ నాన్నగారు. అలాంటిది ఆయన ఒక కమ్యూనిస్ట్ భావాలకి అట్రాక్ట్ అయ్యి అటు వెళ్ళిపోవడం అసలు దేనివల్ల, ఏ పరిస్థితి వల్ల మీరనుకుంటున్నారు?
మేము అలా అనుకోవడానికి ఇంజనీరింగ్ కాలేజీలో ఏం జరిగిందో మాకు తెలియదమ్మా.
హ్మ్.
అంతవరకు బాగానే ఉండేవాడు, బాగా అందరికీ సహకారమే చేసేవాడు కానీ ఆయన చేసేవాడు కాడు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందని మాకు తెలియదు.
సో, ఇదంతా కూడా వరంగల్ ఇంజినీరింగ్ కాలేజ్‌లోనే ప్రారంభమైంది ఆయనకి కమ్యూనిస్ట్ భావజాలం అని చెప్పుకోవచ్చా?
అలాగే చెప్పుకోవచ్చు అమ్మా.
హ్మ్.
ఇక్కడ మాత్రం కాలేదు కాబట్టి అలాగే చెప్పుకోవాలి మరి.
రైట్. ఏదైనా సరే మీ చిన్ననాటి స్నేహితులు కాబట్టి ప్రస్తుతం ఆయన గతంలో కూడా ఒకసారి చనిపోయినట్టుగా అనౌన్స్ చేశారు. కానీ ఇప్పుడైతే కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఆయన చనిపోయారని. మీరు ఎలా అను- ఏమనుకుంటున్నారు అసలు?
కన్ఫర్మ్ అని అనుకుంటాను మేము.
హ్మ్. బాధపడుతున్నారు?
మరి బాధపడుతున్నాం, స్నేహితులు ఇంకా బాధపడమా?
హ్మ్. హ్మ్.
తెస్తే చూడాలని ఉంది.
హ్మ్. సో, చివరగా ఈ ఈ ఊర్లో అంత్యక్రియలు చేయాలని మీరందరూ కోరుకుంటున్నారా?
ఉంది, ప్రజలందరూ కోరుకుంటారు, మా గ్రామస్తులు అందరూ కోరుకుంటారు, అందరం చూడాలని కూడా కోరుకుంటాం.
హ్మ్.